ప్రపంచంలో తల వంచకుండా ఎవరికీ భయపడకుండా ఉండే ఉద్యోగం ఏంటో తెలుసా? వ్యవసాయం.
హాయ్ అన్నలు, జై జవాన్ జై కిసాన్. ఈరోజైతే నేను మీ ముందుకు వచ్చేసాను ఒక పాత పద్ధతితో. ఈరోజు మన పొలాల్లో అట్టి అడ్లు వేస్తున్నాము. అట్టి అరి అంటారు ఫ్రెండ్స్ దీన్ని. తెలియని వాళ్ళకి చెబుతున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. అన్న ఇందాకే వచ్చాడు మన దున్నేటి అన్న, దున్నుతున్నాడు దీన్నైతే. మేము ఎలా తీసుకున్నామంటే, ఇవైతే 2 ఎకరాల నరకైతే కొలతలు తీసుకోవడం జరిగిందన్న. 25 అడుగుల వెడల్పు, 25 అడుగుల పొడవు తీసుకున్నాము. దీని కొరకు మేము దున్నిపించడం జరిగిందన్న. ఇవైతే పెద్ద నాగన్లతోటి వేపించాం. మళ్ళా తర్వాత సెకండ్ తర్వాత మనం వడ్లు అలికిన తర్వాత మళ్ళీ దున్నిపించాం ఫ్రెండ్స్. దీన్నైతే మీరు గమనించండి. తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. ఫస్ట్ టైం దున్నడం అయితే అయిపోయింది. సెకండ్ టైం అయితే విత్తనాలు వేసిన తర్వాత దున్నుతాం అన్న. మేమైతే వినాయక సీడ్స్ అండ్ ఫార్మ్స్లో నుండి తీసుకున్నాము. ఒక్క బస్తా 25 కేజీలు ఉన్నాయి. మేమైతే 2 ఎకరాలన్నరకు 2 బస్తాలు తీసుకున్నాం. మొత్తం 50 కిలోలు. ఇవైతే మేము దొడ్డు వడ్లు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్ 2 ఎకరాల నరకు. ఇవైతే 25 కేజీస్ 25 కేజీస్ 2 బస్తాలు పట్టినాయన్న. ఇది మాకు ఒక్కొక్క బస్తా 1000 రూపీస్ పడ్డాయి ఫ్రెండ్స్. 2 బస్తాలు కలిపి 2000 రూపాయలు అయితే అయ్యాయి. 2 ఎకరాల నరకైతే మాకైతే సరిపోతుంది ఫ్రెండ్స్. అన్న ఇప్పుడైతే మనం మొలకలైతే అలకడం జరుగుతుంది. మనం మొదటిగా మొలకలు అలికే ముందు చూసుకోవాలి. దున్నడం చాలా జాగ్రత్తగా దున్నాడో లేదో మరి తెలుసుకొని దున్నాలి. మనము దీంతో పాటు మరుగుమందు అడుగుమందు కూడా చల్లుకుంటే మంచిది. విత్తనానికి చాలా పౌష్టికంగా బలంగా ఉండడం జరుగుతుంది. మనకు విత్తనం అనేది త్వరగా మొలకెత్తడానికి దీని బలం తోడ్పడుతుంది. ఎందుకంటే ఆ రోజులలో ఇలా మరుగుమందు అడుగుమందు అనేది చాలా లేకపోతుండే. ఈరోజు కాలంలో ఇలా చేయడం జరుగుతుంది. దీన్నైతే ఒకప్పుడు నాగళ్ళతోటి వేస్తుండే, ఎడ్లున్న నాగళ్ళతోటి. కాకపోతే ఈ మధ్యకాలంలో ట్రాక్టర్లు ఎక్కువ కావడం వల్ల ఈ మధ్యకాలంలో ట్రాక్టర్లతోటి దున్నిపించడం జరుగుతుంది. అన్న ఇవైతే మనకి 3-4 డేస్లో మనకి మొలకలు అనేది రావడం జరుగుతుంది. ఇది ఈ పర్పస్ మొత్తం వానపై ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. అన్న ఇదైతే మనకు వాన లేకపోతే ప్రాబ్లం అవుతుంది. మనకి వర్షాకాలంలోనే ఇది విత్తనం అనేది వేసుకోవాలి. ఇలా ఈ పద్ధతిలో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే విత్తనం అయితే అలుక్కోవడం పూర్తయిపోయింది. ఇప్పుడైతే మన ట్రాక్టర్ తోటి మళ్ళీ సెకండ్ నాగళ్ళు వేస్తారు. దీన్ని రెండోసారి దున్నడం అంటారు. ఎందుకంటే అడ్లు మనకి భూమి అడుగు భాగంలోనికి వెళ్ళాలి. దాని వలన మనకి అడ్లు అనేది మొలకెత్తడం జరుగుతుంది. లేకపోతే పక్షులు, ఇతర జీవులు అనేవి మన విత్తనాలని తినడం జరుగుతుంది. లేకపోతే మనం చేసిన పని అంతా వృధా అవ్వడం జరుగుతుందన్న. పొరలు పొరలుగా విడిపోయి మంచిగా మట్టిలో కలిసిపోతాయి. అలా కలిసిపోవడం వలన మన విత్తనాలు అనేది కనబడకుండా ఉంటాయి. దీని వలన మొలక అనేది త్వరగా వెళ్తుంది. త్వరగా మొలకెత్తడానికి మనకి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది సెకండ్ టైం అయితే దున్నడం అయితే పూర్తయిందన్న. అన్న ఇదైతే మరుగుమందు. మన మరుగుమందు మన దున్నిన తర్వాతనే వెంటనే వేసుకోవాలి. ఇదైతే మేము నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు 10 అడుగుల వెడల్పు, 10 అడుగుల పొడవు దున్నిస్తున్నాం. ఎందుకంటే ఇది మాకు వచ్చేసి మా వరి విత్తనాలు మంచిగా మొలవాలని దీవించండి. మీ దీవెనలే మాకు వర్షాలై కురుస్తాయన్న. అయితే చాలామంది అంటున్నారు ఇలా చేయడం వలన మనకు త్వరగా మొలకలైతే రావు, మనకి వారం రోజులలో మొలకలు వస్తాయి. దీని గ్రోతింగ్ అయితే స్లో ఉంటుందన్న, కానీ మనకి శ్రమ అనేది తక్కువగా ఉంటుంది. కానీ మా కష్టం కోసం మీరు ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. ఈ ట్రాక్టర్కి అయితే ఓన్లీ టైర్స్ వేశారు, నాగళ్ళు అయితే వేయలేదు. టైర్ నాగళ్ళు అంటారు కదా అన్న, అదైతే వేయలేరు. దీనికి వచ్చేసి మనకి టైం వచ్చేసి హాఫ్ అన్ అవర్లో అయిపోయినాయి అన్న రెండు కలిపి.
ఇది వచ్చేసి మనకి ఎకరం కన్నా ఇది సన్న మడ్లు అయితే వేస్తున్నాము. ఈ బ్రాండ్ వచ్చేసి నాకు తెలియదు, మా పెద్దబాపుకి తెలుసు. అన్న, రైతు అంటే ఒక సాధారణమైన వ్యక్తి అయితే కాదు. మనకు రాజు కన్నా ఎక్కువగా మన రైతు అనేది కష్టపడకపోతే మన భారతదేశం అయితే చాలా వీక్ పాయింట్లో ఉంటుంది. మన వ్యవసాయం అనేది నెంబర్ 1 పొజిషన్లో ఉందన్న. మనకి దున్నడం అయితే పూర్తయింది. మనము ఇప్పుడైతే వడ్లైతే సన్న వడ్లు వలుక్కుందాము. మా పెద్దబాపు వలుకుతున్నారు. దీన్ని వచ్చేసి మేము ముగ్గురం కలిసి చేసాము. ఇక్కడ ఎల్లో కలర్ షర్ట్ తాత కనబడుతున్నారు కదా, వాళ్ళది కూడా చేసాం. కానీ వాళ్ళది వీడియోనైతే తీయలేకపోయినాం, ఎందుకంటే అప్పటికి వర్షం అయితే చాలా వచ్చింది. తర్వాత మీకు ఇందులోనే చూపిస్తాము, అందులో చూడండి ఒకసారి. ఈ వీడియోనైతే స్కిప్ అయితే చేయకండి, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మన రైతన్న కష్టాలు అలాంటి ఇలాంటివి అయితే కావన్న. మనకు వర్షాలు పడేటప్పుడు వర్షాలు పడవు, మనకు ఏది ఏ టైంలో జరిగేది ఆ టైంలో జరగదన్న. ఈ రైతు అనేది ఎప్పుడూ ఓటమిని అయితే ఒప్పుకోడు. మనం కూడా రైతులకి సహాయం చేయాలి, చెట్లనైతే నరకకూడదు. మనమైతే ఈ రోజు నుంచి చెట్లను నాటడం కూడా ఇందులో మన వీడియోస్లో వస్తాయి, చూడండి. దీన్ని అయితే స్కిప్ అయితే చేయకండి, లేకపోతే మనం స్కిప్ చేయడం వలన రైతునైతే అవమానించిన వాళ్ళమైతే అవుతాము. రైతు అనేవాడు లేకపోతే మన మనుషులు అనేవారు కూడా ఉండరు. మనం ఒకవేళ మనం మన ప్రకృతిని నాశనం చేస్తున్నామంటే మనం ఒకసారి ఆలోచించి ఎవరైనా కానీ చెట్లని కొట్టేస్తున్నప్పుడు మనం ఆలోచించి వాళ్ళకి సమాధానం చెప్పాలి, చెట్లను కొట్టేయకూడదని. మనం ఒక చెట్టు కొట్టేస్తున్నామంటే ఒక 100 చెట్లు మనం నాటాలి, మొక్కలను అనేది మనం నాటాలి. దానికి మనము అన్న దయచేసి చెట్లను కొట్టేయకండి.
పూర్తయింది. ఇప్పుడైతే మళ్ళీ ట్రాక్టర్తో రెండోసారి దున్నిస్తున్నాము. ఈ ట్రాక్టర్తో దున్నించేటప్పుడు ఒకటికి రెండు సార్లుగా మనం దున్నించడం జరిగింది. ఎందుకంటే మనకి ఇందులో ఉన్న కలుపు మొక్కలు కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఇప్పుడైతే మనము కలుపు మొక్కలు ఏవైనా ఉంటే, మనకు మట్టి బిడ్డలు ఏవైనా ఉంటే తీసుకోవాలి. ఇప్పుడే మనము కురిపే బట్టి మనం దానిని మన నాగళ్ళతో దున్నిన అటువంటి దాన్ని మనము సమానంగా అనుకుంటూ రావాలన్న. లేకపోతే వాటిలో వాటర్ నిలువుగా ఉండి మనకి విత్తనాలు అనేది ఖరాబ్ అవుతాయి. ఎందుకంటే మనకి సమానంగా ఉంటే నీళ్లు పడి సరిగ్గా ఉంటుంది. లేకపోతే ఇలా నీళ్లు ఆగడం వలన మనకి విత్తనాలు అనేది చాలా వరకు మోటాలిటీ వస్తుందన్న. ఈరోజైతే ఈ క్లైమేట్ అయితే చాలా బాగుంది. మన క్లైమేట్లోనైతే ఈ నేచర్ అయితే మనకి సహకరిస్తుంది. దీనినైతే మనం మంచిగా
దీనినైతే మనం కురుపెతోటి మన కలుపు మొక్కలు అనేది తీసేసుకోవాలి. లేకపోతే మనకు విత్తనాలు అనేది మొలకకు అయితే వచ్చే వాటిని మొలకెత్తనీయకుండా చేస్తాయి కలుపు మొక్కలు. మనం దున్నిపిచ్చిన తర్వాత విత్తనాలు వేసుకున్న తర్వాత చేసుకున్నాం. మనము ఇంతకన్నా ఫస్టే చేసుకొని దున్నిపిచ్చేది ఉండే, ఎందుకంటే మాకు టైం లేదు. వర్షానికి ముందే విత్తనాలని వేసుకోవాలి. లేకపోతే వర్షం తర్వాత వేస్తే మనకి నేల అనేది కరెక్ట్గా ఉండదు. మన నేలకి తడిగా ఉంటే విత్తనాలు కొద్దిగా మొలకకి లేటుగా వస్తాయి. ఏదైనా మట్టి పిల్లలు ఉన్నా కానీ తీసేసేయాలి. వాటిని వల్ల మన మొలక అనేది గ్రోతింగ్ లేట్ అయిపోతుందన్న. దీన్నైతే మనము లేటుగా వేయడం జరిగింది.
ఎక్కువగా ముట్టవు, బెదిరిపోయి దగ్గరికి రావడానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి.
రైతుల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్ జై కిసాన్ అన్న.
అన్న రైతు రైతు అంటాం కానీ రైతు పడే కష్టాలు మనకి తెలియదు. దాదాపు మనం అందరము స్టడీస్ పర్పస్లోనే ఉండిపోతాం. ఒక్కసారి ఇంటికాడ ఉండి మన అమ్మ నాన్న ఏం పనులు చేస్తున్నారో ఒక్కసారి మనం గమనించుకుంటే మంచిదన్న. నేనేమంటున్నానంటే చదువుకోవడం అనేది చదువుకోవాలి. మనం చదువుకునేది చదువుకున్న తర్వాత ఇలాంటి మన అమ్మ నాన్న వాళ్ళకి సాయం అయితే చేయాలి. ఇదైతే మనకి అన్న విషయంలోకి వెళ్ళిపోదాం. మనం అమ్మ నాన్న అంటే విషయంలోకి అయితే వెళ్దాం. ఇవైతే మన బెదురు కోసం అయితే వేసాము. మనము మోతికాకులు వేయచ్చు, మళ్ళా టేక్ చెట్టు టేకాకులు కూడా వేయచ్చు. ఇవైతే మేమైతే కొట్టుకోవచ్చాం. నేను ఇలా వీడియో తీస్తున్నాను, ఈడేంది పని చేస్తలేడని అనుకోకండి. నేనైతే
ఇక్కడ వీడియో తీసుకుంటూనే పని అయితే చేశాను ఫ్రెండ్స్. కాకపోతే నేను వీడియోలకైతే రాలేను. వీడియోనైతే మా వాళ్ళకైతే తీయరాదు, మా వాళ్ళకి తెలియదు ఫోన్ ఎలా వాడడము అనేది. కాకపోతే లాస్ట్ అయితే నేను సెల్ఫీ రికార్డింగ్ అయితే చేశాను, అదైతే మీరు చూడొచ్చు. సరేనా ఫ్రెండ్స్? ఓకే.
దాదాపుగా సాయం అయితే చేశాను. సాయం చేయకుండానైతే ఉండలేదు. మీరు కూడా మీ అమ్మా నాన్నలకైతే సహాయంగా ఉండండి. ఇందులోనైతే పూర్తిగా ఆకులతో నింపివేసాము. దీంట్లో అన్నీ నింపేసాము. మళ్ళా మనము చీరలు పరుచుకున్నా కానీ మంచిగా ఉంటుంది అన్న. మనం చీరలు కూడా పరుచుకోవడం మంచిది. ఇదైతే మన చీరలు పరుచుకోవడం వలన విత్తనాలు కూడా చాలా మంచిగా పెరుగుతాయి. దీని వలన కూడా చాలా లాభమే ఉంది. ఎందుకంటే ఇదైతే ఓల్డ్ పద్ధతి, ఇది పాతకాలం పద్ధతి అన్న, మీకు తెలిసే ఉంటుంది. మా అక్కడనైతే చాలా ఇప్పుడు వర్షాకాలం కదా అన్న, వర్షాకాలంలోనే ఇలాంటిది వేస్తారు. తర్వాత మన చలికాలం అయితే ఇక వింటర్ సీజన్లోనైతే మనకి వేతలు వేరేగా ఉంటాయి. ఇది దాదాపుగా సేమే ఉంటుందన్న. ఇప్పుడు వచ్చేసి మనం.
వేసాము. ఇది మొన్న వేస్తే ఈరోజైతే మేము వచ్చి చూసేవరకు పావురాలు, పక్షులు అవన్నీ తినేసి వెళ్ళిపోయాయి. మేము వచ్చేవరకు ఎగిరిపోయాయి. ఆ వీడియో తీసుడు నేను లేట్ అయింది. ఇలా చీరలు పరుచుకోవడం వలన మనకి పక్షులు అనేది ముట్టాయి అన్న. మనం ఇంతకుముందు చూసాం కదా, అవైతే మనమైతే వేయలేము. ఇదైతే మా పెద్దబాబు అయితే తీసుకువెళ్తున్నాడు ఆ తాత వాళ్ళ దానికి. మేమైతే పరిచాము, చూడండి ఒకసారి. ఇది పరిచిన తర్వాత, పరచక ముందు మొత్తం విత్తనాలు అయితే తినేసాయి పక్షులు. అలా తిననీయకుండా మనం చేసుకోవాలంటే ఇలా చెట్ల ఆకులని లేదా కొమ్మలని వేయడం వలన బెదురికి వాటికి దగ్గరికి అనేవి రావు. మనం రీల్ కూడా చుట్టుకోవచ్చు అన్న. ఇప్పుడు మనము నాలుగు పక్కల నాలుగు కట్టెలు పాతుకొని దానికి రీల్, మన ఓల్డ్లా మన పాతకాలంలో రీల్ ఉంటుండే కదా, అది చుట్టుకోవచ్చు. ఇప్పటికి కూడా దొరుకుతుంది అనుకోండి. అలా చుట్టుకోవడం వలన పక్షులు అనేవి రావు. అలా మనకి అవకాశం ఉంటుంది అన్న. ఇదైతే నేను మనం వేసే విత్తనాల నుండి తీయడం జరిగింది ఈ బియ్యం ఇత్తు అన్న. నేనైతే ఇప్పుడు మోస్తున్నాను, ఏదో వీడియోలా కనబడతలేనని నేను ఇలా సపోజ్ తీసుకువెళ్తున్నాను. అంతకుముందు సాయం అయితే చేశాను. చాలా కష్టమైతే ఉందన్న. రైతు అంటే కష్టమే. రైతు బిడ్డగా పుట్టడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇదైతే మీరు చూడండి, నేను ఒక విత్తనం, 2 విత్తనాలు, ఒక బియ్యం ఇత్తు తీసుకున్నాను. ఇదైతే ఎలా ఉందో చెప్పండి.
ఇలాంటి మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ దండాలు.